ముందుగా సత్యసాయి సేవా సమితి ట్రస్ట్ వారికి నమస్సులతో. తేదీ 19/10/2022 రోజున మానవసేవే మాధవసేవ అనే అంశంపై ఆయా పాఠశాలలో వ్యాస రచన పోటీ తెలుగు మీడియం మరియు ఆంగ్ల మీడియంలలో సత్యసాయి సేవా సమితి వారు నిర్వహించనున్నారు.
ఈ పోటీలలో 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి వారు మాత్రమే పాల్గొనాలి.
ఆయా పాఠశాలలో 10 గంటల నుండి 10 గంటల 45 నిమిషాల వరకు జరిగే ఈ వ్యాస రచన పోటీల్లో రాసినటువంటి వ్యాసం పాఠశాల స్థాయిలో ఎంపిక కాబడి అదే వ్యాసం జిల్లా స్థాయికి వెళ్తుంది పరిశీలనార్థం. అక్కడ కూడా నిలబడితే అది రాష్ట్ర స్థాయికి వెళుతుంది. పాఠశాల స్థాయిలో ముగ్గురు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులుగా, జిల్లా స్థాయిలో కూడా ప్రథమ, ద్వితీయ, తృతీయగా ఉంటుంది. తదనంతరం ఫైనల్గా అంతిమంగా రాష్ట్ర స్థాయిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానంలో ఉంటుంది. పోటీలో ఎంపిక చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థి మానవసేవే మాధవసేవ అనే అంశాన్ని దృష్టిలో ఉంచుకొని చాలా చక్కగా రాయాలి. వ్యాసం యొక్క లక్షణాలు మీ అందరికీ తెలుసు. ప్రారంభం, వివరణ, ముగింపు. ఈ ప్రారంభం, వివరణ, ముగింపులో రాసే వాక్యాలన్నీ కూడా క్రమానుగతంగా ఉండాలి. అంటే 1, 2, 3, 4, 5 అన్నట్టుగా ఉండాలి. 1, 3, 2, 5, 4 అన్నట్టుగా ఉండకూడదు. అంశాలు తీసుకున్నట్టయితే అలా ఉండకూడదు ఏ ఎక్కడైనా సరే. ఇక వాక్య నిర్మాణం చాలా ఆచితూచి రాయాలి. తక్కువ మాటల్లో ఎక్కువ అర్థం వచ్చే విధంగా రాయాలి. దోషరహితంగా ఉండాలి. నూతన పద్ధతుల్లో నూతనంగా అభివ్యక్తి చేయాలి. వివరణలో లాభ నష్టాలు అంచనా వేయాలి. లాభ నష్టాలు అంటే మనకు అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్, దాని నుంచి వచ్చే లాభము నష్టము మనం చేయొచ్చు. మెరిట్స్ అండ్ డిమెరిట్స్ కూడా దాన్ని చెప్పుకోవచ్చు. వివరణలో కానీ ప్రారంభంలో కానీ ప్రముఖుల అభిప్రాయాలు లేదా నిర్వచనాలు ఆయా సమయాల్లో సందర్భాల్లో వాటిని తదనుగుణంగా ఉపయోగించుకోవచ్చు.
చివరిలో మంచి చెడు ఉన్నట్టే ధనాత్మకంగా ఉండాలి. ముగింపు పాజిటివ్ వేతో ముగింపు పలకాలి. ఇక మనం మానవసేవే మాధవ సేవే, సారీ, మానవసేవే మాధవసేవ అనే అంశాన్ని గురించి పరిశీలన చేసుకున్నట్టయితే ముందుగా ప్రారంభం మానవసేవే మాధవసేవ. దానిలో ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నా. Helping hands is better than praying lips. అంటే ప్రార్థన చేయడం కంటే ఇతరులకు సాయం చేయడం గొప్పది అని చెప్పడం జరిగింది. అట్లాగే రవీంద్రనాథ్ ఠాగూర్ 1913లో వారి గీతాంజలికి నోబెల్ బహుమతి వచ్చినప్పుడు దాన్ని గురించి, ఆ గీతాంజలి గురించి ఒక్క మాటలో చెప్పడం ఏంటంటే, work is worship of all. ఏ వరకు దేవుణ్ణి అనుసరించి ఇతరులకు చేసే మేలునే ఆయన అట్లా చెప్పడం జరిగింది. Work is worship of all. So అట్లా గీతాంజలిలో ఆయన చెప్పడం జరిగింది. ప్రారంభంలోకి వచ్చినట్టయితే ప్రారంభంలోనే సృష్టిలో మానవ జన్మ చాలా ఉత్కృష్టమైనది. అన్ని జీవుల కంటే అతి గొప్పనైన జీవిగా మానవుడున్నాడు. ఆధ్యాత్మిక దృష్టితో చూసినప్పుడు మాట్లాడే స్వభావాన్ని ఇచ్చి ఏ జీవికి లేనటువంటి ఒక గొప్పదనాన్ని భగవంతుడు ఇచ్చిందని మనం విశ్వసించాలి. మానవ సేవే అంటే మాధవుణ్ణి ఆయా పద్ధతుల్లో ఆయా రకాలుగా ఒక్కొక్క మతం ఒక్కొక్క తెగ, అందులో ఉపవిభాగాలన్నీ కూడా ఒక్కో విధానంలో సృష్టికర్తను భగవంతుణ్ణి కొలుస్తుంటారు. అలా కొలిసినటువంటి వాటిలో ప్రధానంగా భగవద్గీత 15వ అధ్యాయంలోని 7వ శ్లోకంలో శ్రీకృష్ణుడు ఏమంటాడంటే, మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన అన్నాడు. మరొకసారి చెప్తున్నాను, మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన అంటే సృష్టిలో ప్రతి జీవికి భగవంతునికి విడదీయలేని సంబంధం ఉంది. దానవీర శూరకర్ణగా పేరుగాంచినటువంటి శూరుడు, వీరుడు, ధీరుడైనటువంటి కర్ణుడు, ఆయన ఎడమ చేత ఇచ్చేది కుడి చేతికి, కుడి చేత దానం చేసేది ఎడమ చేతికి తెలియదు.
అలాగే బైబిల్ కూడా అదే విషయాన్ని తెలియజేస్తుంది. కుడి చేత్తో సాయం చేస్తే ఎడమ చేయికి తెలియకూడదు. ఇస్లాం మతం కూడా అదే విషయాన్ని తెలియజేస్తుంది. ముస్లింలు తప్పకుండా ఆచరించాల్సిన అంశాల్లో నమాజ్, రోజా, రంజాన్, హజ్ యాత్ర, జకాత్, ఈ 5 అంశాలు ఉంటాయి. జకాత్ అంటే దాన ధర్మం చేయడం. ఈ దాన ధర్మాలు ఎవరి పేరు మీద చేస్తున్నారు ఎవరైనా అంటే సృష్టికర్త భగవంతుడు తమల్ని నడిపించే వారు ఎవరైతున్నారో వాళ్ళను పురస్కరించుకొని ఆ రోజున ఏమీ లేని వారికి సహాయం చేయడం. ఆ సహాయం ఏ విధంగా ఉందో చూద్దాం. మనకు దానాలు, అన్నదానం ఆకలితో అలమటించే వారికి పట్టెడన్నం పెట్టాలి. నీరమో పట్టెడన్నమో నీరమ శాకమో నీరమో ఇడి నీరమో శాకమో ఇడి ప్రశాంతులు చేసిన సర్వపుణ్యములు అనేటువంటి ఒక పద్యము ఉన్నది. మనకు పద్యం యొక్క పాదం ఉన్నది. అట్లనే జీవకోటి కూడు లేక జీవకోటి లేదు అని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అన్నాడు. అన్నదానం చేసేటప్పుడు కూడు లేక జీవ కోటి లేదు అన్నాడు. అంశకాలిక వినాయక మండపాల్లోనూ, దేవీ నవరాత్రోత్సవాలప్పుడు, ఆయా ప్రముఖ పుణ్యక్షేత్రాల్లోనూ మరియు బడేపహడ్ లాంటి పెద్దగుట్ట లాంటి ప్రదేశాల్లో శుక్రవారం, కొన్ని చర్చిలలో ఆదివారం ఇలాంటి భోజనాలు పెడుతున్నారు. సరే, ఇట్లా అన్నదానం చేయాలి. అన్నదానం చేయడం వల్ల అట్లా అన్నదానం చాలా గొప్పదైనటువంటిది. అన్నదానం చేయడం వల్ల తెలియకనే దేవునికి దానం చేసిన వాళ్ళు పురాణాల్లో, వివిధ మత గ్రంథాలలో అనేకమైన కథలతో నిండి ఉన్నాయి. నెక్స్ట్ వస్త్రదానం. చలిలో రోడ్డు మీద ఎలాంటి ఆచ్ఛాదన లేకుండా ఉన్నటువంటి వాళ్లకు వస్త్రదానం ఇవ్వాలి. ఆ వస్త్రదానం చాలా గొప్పదని కూడా చెప్పడం జరిగింది. భూదానం, భూమి లేని వారికి భూదానం ఇచ్చినట్టయితే, భూమి దానం ఇచ్చినట్టయితే ఆ భూమిని కాస్త చేసుకొని జీవించడమే కాకుండా అనేక మంది భోజనాన్ని సృష్టించేవాడుగా అతను మారుతాడు కాబట్టి భూదానం చేయాలంటారు. విద్యాదానం, ఇది విద్య నిగూఢ గుప్తమగు అనే పద్యంలో చూసుకున్నట్టయితే విద్య ఎక్కడికి పోయినా మనకు మిత్రుల్ని, అనేక రకాలైనటువంటి ధనాన్ని చేకూరుస్తుంది.
తర్వాత గుప్తదానం, ధనం కానీ వస్తురూపేణ కానీ దానం చేయడం, కన్యాదానం, ఇలాంటివి చాలా ఉన్నాయి. కన్యాదానం అంటే ఈ రోజుల్లో, ఇంతకుముందు రోజుల్లోనైనా స్త్రీ అంటే కన్యాదానం చేయడం, వివాహం చేయడం చాలా ఇబ్బంది. ఆడపిల్లల వివాహం చేయడం, ఆడపిల్లల వివాహం చేయడం కోసం తిరుమల తిరుపతి దేవస్థానం వారు కావచ్చు, ఇంకా కొన్ని స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, ఒక్కొక్కసారి 100 మంది జంటలకు పెళ్లి చేసినటువంటి సందర్భాలు, 1000 మంది జంటలకు పెళ్లి చేసినటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆ విధంగా పెళ్లి చేసుకోలేని పరిస్థితులు కూడా ఉన్న వాళ్ళకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది కన్యాదానం. ఒకవేళ బిడ్డలు పుట్టకపోతే వేరే వాళ్ళ బిడ్డ ఆ పెళ్లికి సాయం చేయడం కూడా కన్యాదానంతో సమానం. అందుకే పెళ్లిలలో పుస్తమట్టల బహుకరణ అని మనం పేపర్లో చూస్తుంటాం. పుస్తమట్టల బహుకరణ అంటే పెళ్లి చేసిన వాళ్ళకి ఎంత లబ్ధి, ఎంత మేలు చేకూరుతుందో పుస్తమట్టలు దానం చేసిన వాళ్ళకి అంత చేకూరుతుంది. ఈ మధ్య కాలంలో అవయవదానం, నేత్రదానం, రక్తదానం, వివిధ రకాలైన దానాలు కూడా రావడం జరిగాయి. ఈ నేత్రదానం అయితే మరణాంతరం జీవించండి అని చెప్పడం జరుగుతుంది. ఓకే, అట్లా దానాలు వచ్చాయి. ఇక మనం ఇలాంటి దానాలు చేయడంలో సత్యసాయి బాబా గారు వారు ఈ మతం ఈ కులం అని సంబంధం లేకుండా అనేక విధాలైనటువంటి సేవల్ని వారు చేసి చూపెట్టారు. ఆ క్రమంలోనే ఈరోజు సత్యసాయి సేవా ట్రస్ట్ పేరు మీద చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. పుట్టపర్తిలో సత్యసాయి సేవా మందిరం ఉంటే అనేక చోట్ల వారికి ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. వారు ఆరోగ్యం, వైద్యో నారాయణ హరి అని చెప్పుకున్న విధంగా అనారోగ్యం పాలైన వారికి వైద్యం చేస్తున్నారు. ఎప్పుడో 90 దశకంలోనే గుండె ఆపరేషన్ చేయాలంటే మామూలు సామాన్య ప్రజానికానికి అందుబాటులో లేని సమయంలోనే వారు గుండె శస్త్రచికిత్సలు చేశారు. చాలా హాస్పిటల్స్ నిర్వహిస్తున్నారు. సత్యసాయి సేవా ట్రస్ట్ పేరు మీద అనేకమైనటువంటి కళాశాలలు, విద్యా సంస్థలు, విద్యాలయాలు నెలకొల్పబడ్డాయి. అలాగే సత్యసాయి సేవా ట్రస్ట్ ద్వారా విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా పౌష్టికాహారం అందజేయడం కూడా జరుగుతూ ఉంది. సో అట్లా మనకు మనుష్య జన్మ చాలా ఉత్తమమైంది. మనుష్యున్నే అత్యధికంగా మనం విలువ ఇవ్వాలనే ఉద్దేశంతో సబ్కా మాలిక్ ఏక్ అన్నది ఆ సత్యసాయి, తర్వాత అందరిలో నేనున్నానని చెప్పిన మహనీయుడు ఈ సత్యసాయి. మరి అట్లా వారి సేవలు కొనసాగుతూనే ఉన్నాయి. మనం సేవ చేయడం వల్ల భగవంతునికే చేస్తున్నామనే ఉద్దేశం కలగాలి. ఇతరులు నేను చేసే సేవ వల్ల ఇతరులు బాగుపడుతున్నారనేటువంటి ఒక సంతృప్తి కలగాలి. అట్లా లయన్స్ క్లబ్ ఉంది, వాసవి క్లబ్ ఉంది, వివిధ సంస్థలు ఉన్నాయి, చాలా సంస్థలు ఉన్నాయి. వాళ్ళు ఏమాత్రం ఆశించకుండానే నేత్రదానాలు, ఉచిత కంటి పరీక్షా శిబిరం, ఉచిత కంటి చికిత్సా శిబిరం లాంటి ఎన్నో చేస్తున్నారు. తర్వాత ఆరోగ్య క్యాంపులు నిర్వహిస్తున్నారు, రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నారు. ఇవన్నీ కూడా ఏమాత్రం లాభాపేక్ష లేకుండా చేస్తున్నవే. అంటే నేను సంపాదించింది నా సొసైటీకి, నేను సంపాదించింది ఈ సొసైటీలో భాగమైన నేను ఇవ్వాలని అలాగా ఇవ్వడం జరుగుతుంది. అట్లా ఇచ్చిన వారిలో నాట్కో ల్యాబు మరి ఇందిరానగర్ స్కూల్కు చాలా సపోర్ట్ చేసింది. కావేరి సీడ్స్ వాళ్ళు మనకు new high school, sorry Parpalli high school నిర్మించడం జరిగింది. చాలా అట్లా సంస్థలు చేస్తున్నాయి, కార్పొరేట్ సర్వీస్ ఫండ్ అని, ఓకేనా. సో అట్లా మనం కూడా ఇంకా కొంతమంది అనాథ పిల్లలకు చేయూతనిస్తున్నారు, అనాథ పిల్లలను చేరదీస్తున్నారు. అనాథాశ్రమాలు, మరి అనాథాశ్రమాల ద్వారా పిల్లల్ని ఉత్తేజితుల్ని ఒక మంచి భవిష్యత్తు మార్గనిర్దేశకుల్ని చేసే విధంగా మరి ఈ సంస్థలు నెలకొల్పబడుతున్నాయి. కాబట్టి మనం కూడా మనకు కలిగిన దాంట్లో కొంతైనా ఇతరులకు ఇవ్వడం నేర్చుకోవాలి, కొంతైనా ఇతరులకు ఇవ్వడం నేర్చుకోవాలి. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యం. మనం పుట్టినప్పుడు ఒంటరిగా వచ్చాం, పోయేటప్పుడు ఒంటరిగానే పోతాం. ఈ మధ్యకాలంలో జీవించిన జీవితం ఎలా ఉంది? అందుకే జయప్రకాష్ నారాయణ అనే గొప్ప నాయకుడు చనిపోయినప్పుడు,
అన్న ఓకే, రోబోటిక్స్ దీంట్లో అట్లా సరే సారీ అండి.
జయప్రకాష్ నారాయణ గారు చనిపోయినప్పుడు కాళోజీ గారు ఏమన్నారంటే, పుట్టుక నీది, చావు నీది, బతుకంతా దేశానిది. ఆ దేశానికి సేవ చేయడంలో ముందుండాలి. ఆ సేవ చేసినప్పుడే, మానవులకు సేవ చేసినప్పుడే నిజంగా దేవునికి సేవ చేసినట్టే. నీవు చేసే పనిలో సేవ ఉంది, నీవు చేసే మాటలో సేవ ఉంది. కాసింత ఆదరణ రూపమైన మాటలు మాట్లాడాలి, ఎవరిని బాధించే మాటలు కూడా మాట్లాడకూడదు. ఇది కూడా దేవుణ్ణి స్తుతించినట్టే.
ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. ఇలాంటివన్నీ కూడా మానవ సేవలో మమేకమైనవి. కాబట్టి ఇతరులను వారు ఎవరైనా సరే ముందుగా మానవుడు, తర్వాతనే మతంగా మారిపోయాడు. మతం వేరు, కులం వేరు, తెగ వేరు, వర్ణం వేరు, జెండర్ వేరు, ఇవి తర్వాత. మొదటగా వాళ్ళు మానవులు, మన ఎదుటుగా నిలబడ్డ వాళ్ళు మానవులు. ఆ మానవుల్లో దైవం ఉన్నది. మనం ఆ మానవుడికి సహాయం చేస్తున్నాము అంటే దైవానికి సహాయం చేస్తున్నట్టు. కాబట్టి అందరూ కూడా దాన గుణాన్ని కలిగి సేవా పరిచర్యలో ముందుండాలి. నీ దగ్గర ఇవ్వడానికి ఏం లేకపోవచ్చు, సేవ చేయడంలో ముందుండాలి. సేవ చేయడానికి ఎన్ఎస్ఎస్ లాంటి కార్యక్రమాలు ఉన్నాయి. National NSS social service, national social service వాటిలలో ఉండి ఆయా హాస్పిటల్లో ఉచిత శిక్షణ శిబిరాలు జరిగినప్పుడు లేదా ఇలాంటి కార్యక్రమాల్లో తన వంతు సాయంగా మనం కూడా సాయం చేయొచ్చు. ఉడతా భక్తి అని అంటారు. శ్రీరాముడు వంతెన కడుతున్నప్పుడు ఉడత ఇసుకలో బొర్లి ఆ వంతెన మీదకి వచ్చి ఇట్లా దులపడం వల్ల తాపకు ఒక 4, 5, 10 గల్లా ఇసుక రేణువులు దులిపిపోయింది. దీన్ని ఉడతా భక్తి అంటారు. ఉడత స్థాయిలో అంతకంటే ఇంకేం చేయలేదు. మనం కూడా మన స్థాయిలో ఇతరులకు మనం సాయం చేయడమే మానవ సేవ. ఇతరులకు మేలు కొల్పే విధంగా, ఆదరణ కలిగే విధంగా మాట్లాడాలి, వారి కష్ట సుఖాల్ని పంచుకోవాలి, వారికి ఏమైనా సేవ చేయదలిస్తే మనం. అందుకే ఒక మాట ఉన్నది, ఒక పద్యం ఉన్నది, దానము చేయగోరిన వదాన్య కీయగ శక్తి లేనిచోనైనా మేగుడు అమ్ముదికి పోయి జలముల తెచ్చి ఇయ్యడే భాస్కర్ అనే పద్యం ఉంది. అది మొత్తం చదవలేదు. దానం చేయాలనే కోరిక ఉంది, మేఘం దగ్గర ఏం లేదు. ఎవరి దగ్గరికి పోయిండు? అంబుదికి, సముద్రానికి పోయి అక్కడ నీళ్లను బాగా తాగి లేని దగ్గర వర్షిస్తున్నాడు. కాబట్టి అట్లనే ఇచ్చే కుటుంబాన్ని, ఇచ్చే ఇల్లును చూపెట్టాలి. మన దగ్గర లేకపోవచ్చు, అట్లా మనం మేలు చేసేవారిగా ఉన్నప్పుడే మన ముందున్న మానవులకు మేలు జరుగుతుంది. మానవ సేవే మాధవ సేవ. ఓకే, రైట్. మీరు మంచిగా రాసి ప్రైజ్ పొందాలని ఆశిస్తూ.